Uday news కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పదకొండవ రోజుకు చేరిన అంగన్వాడీల చేపట్టిన నిరవధిక సమ్మె ప్రధాన రహదారులపై రాస్తారోకో నిర్వహించి నిరసన తెలిపిన అంగన్వాడీలు. ప్రభుత్వ సహకారంతో జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో మండల స్థాయి చెకుముకి టాలెంట్ టెస్ట్ కొమరోలు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో నిర్వహణ. క్రిస్మస్ సందర్భంగా రాష్ట్ర స్థాయి కబడ్డీ టోర్నమెంట్ క్రీడా పోటీలను ప్రారంభించి క్రీడాకారిని పరిచయం చేసుకున్న ముద్దుముల అశోక్ రెడ్డి. ప్రకాశం జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం. ప్రమాదంలో నలుగురు మృతి చెందగా మరో నలుగురికి తీవ్ర గాయాలు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన పోలీసులు. సమస్యల్ని పరిష్కరించడంలో జగన్ సర్కార్ మొండిగా వ్యవహరిస్తూ ఉండడంతో అంగన్వాడీలు తమ నిరవధిక సమ్మెను మరింత ఉధృతం చేశారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదురుగా గల నిరవధిక సమ్మె నిర్వహిస్తున్న అంగన్వాడీలు పదకొండవ రోజు సమ్మెను కొనసాగించారు. మార్కాపురం డివిజన్ హెడ్ క్వార్టర్కు మార్కాపురం డివిజన్లోని అన్ని గ్రామాల మండలాల నుంచి పెద్ద ఎత్తున అంగన్వాడీలు తరలివచ్చారు. రాష్ట్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరికి నిరసనగా కోర్టు సెంటర్లో మానవహారం చేపట్టి రాష్ట్ర ప్రభుత్వం సమస్యలు పరిష్కరించాలంటూ నిరసనతో హోరెత్తించారు. ముఖ్యమంత్రి జగన్కు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అంగన్వాడీలు చేపట్టిన మానవహారంతో భారీగా ట్రాఫిక్ స్తంభించింది. దీంతో పోలీసులు రంగప్రవేశం చేసి అంగన్వాడీలు చేపట్టిన మానవహారాన్ని విరమించాలని హెచ్చరించారు. ఈ సందర్భంగా కార్మిక సంఘాల నాయకులు పోలీసుల మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. ఈ సందర్భంగా అంగన్వాడీలు మాట్లాడుతూ అంగన్వాడీల జీతాలు పెంచాలని, రిటైర్మెంట్ బెనిఫిట్ను ఐదు లక్షలు ఇవ్వాలని, మినీ సెంటర్స్ను మెయిన్ సెంటర్లుగా పరిగణించాలని, పిల్లలకు బాలింతలకు నాణ్యమైన పౌష్టిక ఆహారాన్ని ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అంగన్వాడీల న్యాయపరమైన న్యాయమైన సమస్యలు పరిష్కరించేంత వరకు సమ్మెను వీడితేలేదని కంఠబద్ధంగా తెలియజేశారు. అంగన్వాడీల సమ్మెకు మద్దతుగా ఏఐటీయూసీ, సిఐటియుసి నాయకులు మార్కాపురం డివిజన్లోని అన్ని మండలాల అన్ని గ్రామాల అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మేము అంగన్వాడీ వర్కర్గా సమ్మె చేయబట్టి ఈరోజు పదకొండో రోజు అన్న జగన్ అన్న రాత్రి నిద్ర లేకుండా పదకొండు పన్నెండు వరకు వెయిట్ చేసినామన్నా, మా కోసం మంచి శుభవార్త చేసి చెప్తావని.
పన్నెండు వరకు నిద్రపోకుండా మెసేజ్లు చూసుకుంటా ఉన్నాము. పన్నెండు దాకా చూసి ఇంకా సెల్లు కట్ చేసి ఆ నిరాశతో మేము నిద్రపోయినామన్నా. మా మా బాధలు ఆలకించి మా సమస్యకు ఒక పరిష్కారం చూపిస్తామని మేము ఆశపడుతున్నామన్నా. పోయినసారి మీకు ఒక్క అవకాశం ఒక్క అవకాశం అంటే మా స్కూల్కు, అంగన్వాడీ స్కూల్కి వచ్చే పేరెంట్స్కి వైఎస్ఆర్సీపీకి ఒక్కసారి జగనన్నకు ఓటేయండి అని మాకు తెలిసినంత వరకు మాకు అనుకూలంగా ఉన్న వాళ్ళందరికీ చెప్పి ఓటేపించినామన్నా. మమ్మల్ని గుర్తుపెట్టుకున్నా, మమ్మల్ని గుర్తించన్నా. మాకు కనీసము మేము ఇరవై ఆరు అడుగుతున్నామన్నా. మీకు మనసుకు ఎంత వీలైనంత అంతవరకు మాకు పెంచి మాకు సాయం చేయన్నా. మేము ఎన్ని రోజులు ఈ రోడ్ల మీద మేము ఈ రకంగా ధర్నాలు చేయాలి, స్కూళ్ళు మానుకోవాలి, మాకు ఇంట్లో ఇబ్బంది అయింది, స్కూల్ ఇబ్బంది అయింది. మమ్మల్ని మా బాధలు గుర్తించి మాకు మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళి మాకు న్యాయం చేస్తామని ఆశపడుతున్నామన్నా మేము.
ఈ రోజున అంగన్వాడీల సమ్మె అనేటువంటిది పదకొండవ రోజుకు చేరుకుంది. నిన్న మన మంత్రివర్యులు ఉషశ్రీ చరణ్ గారు, అలాగే బొత్స సత్యనారాయణ గారు మీ డిమాండ్స్ను పరిష్కరిస్తాము, మూడు నెలల్లో మీ డిమాండ్స్ను పరిష్కరిస్తాము, మీరు వెంటనే విధులకు హాజరవ్వండి అని చెప్పని మాకు పిలుపునిచ్చారు. కానీ వాళ్ళు చెప్పింది బాగానే ఉంది. ముఖ్యమైనటువంటి వేతనాల పెంపు అనేటువంటిది ఆ డిమాండ్ను పరిష్కరించకుండా చిన్న చిన్న డిమాండ్లు అనేటువంటి పరిష్కరించి మమ్మల్ని విధుల్లో చేరమంటున్నారు. ఇది ఎంతవరకు న్యాయము? మేము ఒకటే అడుగుతున్నాం.
ప్రభుత్వ సహకారంతో జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో మండల స్థాయి చెకుముకి టాలెంట్ టెస్ట్ నిర్వహించినట్లు జన విజ్ఞాన వేదిక రాష్ట్ర ఉపాధ్యక్షుడు గురుస్వామి తెలియజేశారు. ప్రకాశం జిల్లా కొమరోలు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో జన విజ్ఞాన వేదిక వారి ఆధ్వర్యంలో చెకుముకి మండల స్థాయి టాలెంట్ టెస్ట్ ఈరోజు నిర్వహించారు. పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు అశ్విని కుమార్ ఆధ్వర్యంలో టాలెంట్ టెస్ట్ ఏర్పాటు చేయగా ముఖ్య అతిథులుగా జన విజ్ఞాన వేదిక జిల్లా ఉపాధ్యక్షుడు గురుస్వామి, మండల అధ్యక్షుడు అబ్బూరి అల్లూరయ్య, జిల్లా ప్రధాన కార్యదర్శి విశ్వరూపంలో పాల్గొని విద్యార్థిని విద్యార్థులకు ప్రశ్న పత్రాలు అందజేశారు. మండలంలోని వివిధ ప్రభుత్వ ఉన్నత ప్రైవేట్ పాఠశాలల నుండి వచ్చిన ఎనిమిది, తొమ్మిది, పదవ తరగతిలో విద్యార్థిని విద్యార్థుల్ని పది గ్రూపులుగా విభజించి చెకుముకి టాలెంట్ టెస్ట్ నిర్వహించారు.
జన విజ్ఞాన వేదిక చెకుముకి సైన్స్ సంబరాల భాగంగా ఈరోజు మండలం వైజ్గా ఉన్నటువంటి స్కూల్స్లో నుంచి వచ్చినటువంటి పది టీముల విద్యార్థులు ఈ యొక్క చైన్ సైన్స్ చెకుముకి సంబరాల్లో భాగంగా వాళ్ళు టాలెంట్ టెస్ట్లో ఎగ్జామ్ రాస్తున్నారు. ఇప్పుడు పది టీములు వచ్చాయి. ఈ పది టీముల్లో వచ్చినటువంటి వాళ్ళని ఒక టీం సెలెక్ట్ చేసి డిస్టిక్ వైజ్కి పంపడం జరుగుతుంది. మరి ఎవరైతే ఈ మండలం లెవెల్లో పాల్గొన్నారో వాళ్ళకి పరీక్ష అయిన తర్వాత సర్టిఫికెట్ మరియు బహుమతులు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఇట్లాంటి కార్యక్రమంలో పాల్గొన్నందుకు ఆ పాఠశాలలో ఉన్నటువంటి అధ్యాపకులకి, ఆ హెచ్ఎం సార్లకు కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. విద్యార్థులు కూడా మంచి ఉత్సాహంతో ఈ కార్యక్రమంలో పాల్గొని వాళ్ళు ఒక టాలెంట్ని నిరూపిస్తున్నారు. ఇదే విధంగా గత సం వచ్చేటటువంటి సంవత్సరంలో కూడా ఈ యొక్క సైన్స్ సంబరాలు జరుగుతాయి. వీటిల్లో కూడా ఒక సృజనాత్మకతను వెలుగు తీయడం కోసం ఈ యొక్క సైంటిఫిక్ టెంపర్ని ఏదైతే ఉందో వాళ్ళకి తెలియడం కోసమే ఈ యొక్క సైన్స్ సంబరాలు అనేటువంటివి జన విజ్ఞాన వేదిక అనేది నిర్వహిస్తూ ఉంది. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ పాఠశాల స్థాయిలో ఎనిమిది, తొమ్మిది, పదవ తరగతి విద్యార్థుల్లో సైన్స్లో నైపుణ్యాన్ని పెంపొందించడానికి, వారికి సైన్స్ పట్ల అభిరుచిని పెంచడానికి చెకుముకి టాలెంట్ టెస్ట్ ఉపయోగపడుతుందని అన్నారు. ప్రతి సంవత్సరం కూడా ఈ టాలెంట్ టెస్టులు పాఠశాల స్థాయి, మండల స్థాయి, జిల్లా, రాష్ట్ర స్థాయి వరకు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. చెకుముకి టాలెంట్ టెస్ట్లో పాల్గొని విజేతలైన వారికి బహుమతులతో పాటు ప్రశంసా పత్రాల్ని కూడా అందజేశారు. ఈ కార్యక్రమంలో జన విజ్ఞాన వేదిక మండల కార్యదర్శి ఈశ్వర్ కుమార్, వివిధ పాఠశాలల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో జరుగుతున్న చెకుముకి మండల స్థాయి చెకుముకి టాలెంట్ టెస్ట్ పరీక్షకు పరీక్ష మన కొమరోలు ప్రభుత్వ పాల ప్రభుత్వ పాఠశాలలో జరుగుతున్నది. దీనికి మొత్తం ఈ మండలం నుంచి మొత్తం పది టీములు హాజరయ్యారు. అందరూ కూడా బాగా చక్కగా పార్టిసిపేట్ చేసిన ఒక సంతోషకరమైన వాతావరణంలో ఈ చెకుముకి టాలెంట్ టెస్ట్ వల్ల పిల్లల్లో ఉన్నటువంటి సృజనాత్మకత, సైంటిఫిక్ టెంపర్, ఆ క్రియేటివిటీ, మైండ్ ఆలోచన ఇవన్నీ కూడా ఎంతో డెవలప్ అవుతాయి. అందుకని ప్రతి సంవత్సరం ఈ సంబరాలు జరుపుతున్నాం. అదేవిధంగా ఇక్కడ ప్రథమ స్థాయిలో పొంది ప్రథమ స్థానం పొందిన వారిని జిల్లా స్థాయికి పంపించడం జరుగుతుంది. అది కూడా చీమకుర్తిలో ఏర్పాటు చేయడం జరుగుతుంది జిల్లా స్థాయిని కూడా. కాబట్టి ఈరోజు చాలా సంతోషకరమైన వాతావరణంలో ఇది మేము ఈ సంబరాలు జరుపుకుంటున్నాం. అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాం.
అంగన్వాడీలు సమస్యలు పరిష్కారం చేయాలని డిమాండ్ చేస్తున్న నిరవధిక సమ్మె పదకొండవ రోజుకు కొనసాగింది. ఎంఆర్ఓ కార్యాలయం ఎదురుగా ఉన్న జాతీయ రహదారిపై రాస్తారోకో చేయడం జరిగింది. ఈ సందర్భంగా అంగన్వాడీ యూనియన్ ప్రాజెక్టు నాయకురాలు డి స్వర్ణ మాట్లాడుతూ అంగన్వాడీల సమస్యలు పరిష్కరించకుండా అంగన్వాడీల తప్పుడు ప్రచారం చేయడం అసత్యాలు మానుకొని అంగన్వాడీల సమస్యలు పరిష్కారం చేయాలని అన్నారు. శిశు సంక్షేమ శాఖ మంత్రి చెప్పిన అన్ని విషయాలు వాస్తవం కాదని, సెంట్రల్ నిర్వహణకు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ ఇచ్చిందని, వర్కర్లకు వేతనాలు పెంచే విషయంలో దాటివేసే ధరణి మాట్లాడిందని పేర్కొన్నారు. అంగన్వాడీ వర్కర్స్ యూనియన్గా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్న అంశాలు ఏదైతే ఉన్నాయో వాటిని పరిష్కరించాలని అప్పటిదాకా సమ్మె కొనసాగుతుందని పేర్కొన్నారు. ఈ సమ్మెకు మద్దతుగా గిద్దలూరు ఎస్ఎఫ్ఐ డివిజన్ కార్యదర్శి డి జీవన్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల సమస్యలు పరిష్కారం చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామని, వీరి సమ్మెకు ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘంగా సంపూర్ణ మద్దతు ఇస్తున్నట్లు ప్రకటించారు. సర్వ మానవాళి రక్షణార్థమై ప్రవచన రూపంలో జన్మించబోయే ముందు తెలియజేసి జన్మించిన మహోన్నతమైన వ్యక్తి యేసుక్రీస్తు అని తెదేపా ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు ఆధ్వర్యంలో ఎర్రగొండపాలెం పట్టణంలోని బంగ్లా రోడ్డు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎరిక్షన్ బాబును దైవజనులు వాక్యోపదేశం చేసి ఆశీర్వచనాలు అందించారు. అనంతరం కేక్ కట్ చేసి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. నియోజకవర్గంలోని దైవజనులకు నూతన వస్త్రాల పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎర్రగొండపాలెం నియోజకవర్గ పాస్టర్లు, క్రైస్తవ సోదరులు, నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన నాయకులు పాల్గొన్నారు.
అంగన్వాడీలో అడుగుతున్నవి గొంతెమ్మ కోరికలు కావని తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ఆ సమస్యల్ని తీర్చాలని అంగన్వాడీ కార్యకర్తలు ఆయాలు డిమాండ్ చేస్తున్నారు. ప్రకాశం జిల్లా దర్శిలో పదకొండవ రోజు అంగన్వాడీల సమ్మె ఉధృతంగా కొనసాగింది. ఐసీడీఎస్ దర్శి ప్రాజెక్టు వద్ద ప్రత్యేక శిబిరం వద్ద వైసీపీ ప్రభుత్వం మొండి వైఖరి నశించాలని, ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలు అమలు చేయాలని, సీఎం డౌన్ డౌన్ అని పెద్ద ఎత్తున నినాదాలతో మధ్యాహ్నం ఒంటి గంటకు పెద్ద ఎత్తున గడియారపు స్తంభం వద్దకు వచ్చి వాహనాల రాకపోకల్ని అడ్డుకోవడంతో ట్రాఫిక్ స్తంభించిపోయింది. ఎక్కడి వాహనాలు అక్కడి నిలిచిపోయాయి. ఈ రాస్తారోకోకి అంగన్వాడీ యూనియన్ నాయకురాలు బాదిరెడ్డి అచ్చమాంబ, చైతన్య భారతి మాట్లాడుతూ వాలంటీర్లకు వేతనాలు పెంచిన ప్రభుత్వం మాకు ఎందుకు పెంచలేదని, తాళాలు పగలగొట్టిన సచివాలయం వారిపై కేసులు పెట్టినా ఎందుకు అరెస్టు చేయలేదని ప్రభుత్వ అధికారులు సమాధానం చెప్పాలని వారు డిమాండ్ చేశారు. వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు బెల్లంపల్లి ఆంజనేయులు మాట్లాడుతూ మీ పోరాటం న్యాయమైందని, సమ్మె పట్టుదలతో పదకొండు రోజుల నుండి బెదిరింపులు ఒత్తిళ్లకు లొంగకుండా తెగువతో పోరాడుతున్న మీకు వ్యవసాయ కార్మికులు అండగా ఉంటారని ఆయన హామీ ఇచ్చారు. ఈ రాస్తారోకోకి ప్రజా సంఘాల నాయకులు ఉప్పు నారాయణ, గర్నీపూడి సామ్యుల్, రంగ నాయకులు బోడపాటి హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు. తన జననం ముందుగానే ప్రవచనం ద్వారా తెలియజేసి జన్మించిన వ్యక్తి ప్రభువైన యేసుక్రీస్తు అని state best spiritual leader award గ్రహీత రెవరెండ్ ఎం కిరణ్ బాబు పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా ఒంగోలు పట్టణంలో కల్వరి సువార్త మినీ స్ట్రీట్ వ్యవస్థాపక అధ్యక్షులు దైవజనులు రెవరెండ్ ఎం ప్రేమరాజు సారథ్యంలో ఏజీ చర్చిలో నేడు జరిగిన కుటుంబ సెమీ క్రిస్మస్ వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా state best spiritual leader award గ్రహీత రెవరెండ్ ఎం కిరణ్ బాబు మాట్లాడుతూ సర్వ మానవాళి రక్షణార్థమై ప్రవచన రూపంలో జన్మించబోయే ముందు తెలియజేసి జన్మించిన మహోన్నతమైన వ్యక్తి ప్రభు అయిన యేసుక్రీస్తు అన్నారు. అనంతరం క్యాండిల్ సర్వీస్ మరియు క్రిస్మస్ కేక్ కటింగ్ చేశారు. అందరూ ఒకరినొకరు క్రిస్మస్ శుభాలు తెలుపుకున్నారు. ఈ కార్యక్రమంలో దైవజనులు ప్రభుదాస్, దానియల్, అరుణ, ఇంద్రజిత్, సదా, ఇమాన్యుయల్ తదితరులు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్ నాలుగు వందల యాభై రూపాయలకే ఇంటర్నెట్ తో పాటు cable T V combo offer. Ten M B P S unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో మూడు వందల యాభైకి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం నాలుగు వందల యాభై రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణ వాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు R R cable, Nehru Bazar, Markapuram. Cell nine five zero five zero eight four zero double seven.
Welcome back. వేతనాల పెంపు, గ్రాట్యుటీ అమలు, యాప్ రద్దు చేసి పనిభారం తగ్గింపు, మెను ఛార్జీలు పెంపు తదితర డిమాండ్ల సాధనకు అంగన్వాడీలు ఎర్రగొండపాలెంలో చేపట్టిన సమ్మె పదకొండు రోజులకు చేరుకుంది.
రోజుకో రూపంలో నిరసన తెలియజేస్తున్న అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్లు నేడు ఎర్రగొండపాలెం పట్టణంలోని ఆర్టీసీ ప్రయాణ ప్రాంగణం ఎదురుగా ర్యాలీలతో పాటు మానవహారం నిర్వహించారు. సమ్మె ప్రారంభించి పదకొండు రోజులు పైబడినప్పటికీ ప్రభుత్వం పట్టించుకోకపోవడం శోచనీయమని ఏఐటియు నాయకులు రషీద్ ఆవేదన చేశారు. కాగా అంగన్వాడీల దీక్షా శిబిరాలను ఇప్పటికే తెలుగుదేశం, వామపక్ష పార్టీలతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు సందర్శించి సంఘీభావం ప్రకటించారు. సమస్యల పరిష్కారం కోసం సమ్మె చేస్తున్న అంగన్వాడీల పట్ల ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరించడం తగదని పలు పార్టీల నేతలు గళం విప్పారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ మహిళా సంఘ నాయకురాలతో పాటు పలువురు కార్మిక సంఘాల నాయకులు కూడా పాల్గొన్నారు. మార్కాపురం సబ్ కలెక్టర్గా విధులు నిర్వర్తిస్తూ బదిలీపై వెళ్లిన సేతు మాధవన్కు వీడ్కోలు పలికి నూతన సబ్ కలెక్టర్కు స్వాగతం పలికినట్లు కొమరోలు తహసీల్దార్ రమాదేవి తెలియజేశారు. ప్రకాశం జిల్లా మార్కాపురం డివిజన్ సబ్ కలెక్టర్గా విధులు నిర్వహించిన సేతు మాధవన్ ఎంఎస్ఎంఈ కార్పొరేషన్ సీఈఓగా బదిలీపై వెళ్లిన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా మార్కాపురంలో గురువారం రాత్రి వీడ్కోలు సభ ఏర్పాటు చేయగా కొమరోలు తహసీల్దార్ రమాదేవి ఆధ్వర్యంలో డిప్యూటీ తహసీల్దార్ షేక్ సలీం భాషా, అలాగే జూనియర్ అసిస్టెంట్ పెద్ద దేవానాయకులు పాల్గొని సేతు మాధవన్ దంపతులకు శాల్వా పుష్పగుచ్చాన్ని అందజేసి ఘనంగా వీడ్కోలు పలికారు. అనంతరం నూతన సబ్ కలెక్టర్గా బాధ్యతలు చేపట్టిన రాహుల్ మీనాను కలిసి శాల్వా పుష్పగుచ్చాన్ని అందజేసి ఘనంగా స్వాగతం పలికినట్టు తహసీల్దార్ రమాదేవి తెలియజేశారు. రాష్ట్ర ప్రభుత్వం తమపై బెదిరింపులకు పాల్పడిందని, తమ సత్తా ఏంటో రాబోయే ఎన్నికల్లో చూపిస్తామని అంగన్వాడీ కార్యకర్తలు ఆయాలు తేల్చి చెప్పారు. ప్రకాశం జిల్లా కంభం పట్టణంలో అంగన్వాడీ కార్యకర్తలు చేస్తున్న నిరసన కార్యక్రమం ఉధృతంగా మారింది. కంభం పట్టణంలో అంగన్వాడీ కార్యకర్తలు తమ డిమాండ్లు పరిష్కరించాలంటూ మానవహారం నిర్వహిస్తుండగా స్థానిక పోలీసులు అడ్డుకున్నారు. దీంతో స్థానిక పోలీసులకు అంగన్వాడీ కార్యకర్తల మధ్య తోపులాట జరిగింది. దీంతో ఆ ప్రాంతంలో ఉద్రిక్త పరిస్థితి చోటు చేసుకుంది. నిరసన కార్యక్రమాన్ని అడ్డుకున్న పోలీసులపై అంగన్వాడీ కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేశారు. శాంతియుతంగా నిరసన తెలుపుతుంటే తమల్ని అడ్డుకోవడం సరైన పద్ధతి కాదన్నారు. గత పదకొండు రోజులుగా అంగన్వాడీ కార్యకర్తలు తమ జీతం నెలకు ఇరవై ఆరు వేల రూపాయలు పెంచడంతో పాటు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం గ్రాట్యుటీ చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండల బీజేపీ అధ్యక్షులు ఎం రాజగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో రాచర్ల మండల సమస్యల్ని పరిశీలనకు వెళ్లడం జరిగింది. ఆయన వెంట జిల్లా బీజేపీ ఉపాధ్యక్షులు భవనాసి వెంకట రామాంజనేయులు, గిద్దలూరు పట్టణ బీజేపీ అధ్యక్షులు అపిశెట్టి ఉదయ్ శంకర్, జిల్లా ప్రచార కమిటీ కన్వీనర్ are కాసులు ఉన్నారు. మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి స్థానిక చెరువులకు మరియు కడపకు మంచినీటి కొరకు ఏర్పాటు చేసిన పైప్ లైన్ రాచర్ల గ్రామ సమీపంలో డంపింగ్ యార్డుగా తయారైంది. ఇంత జరిగిన స్థానిక అధికారులు దీనిని శుభ్రం చేయడానికి ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం సమంజసం కాదన్నారు. అంతేకాకుండా ఈ పైప్ లైన్ సమీపంలో దాదాపు దగ్గర ఉన్న స్కూల్స్లో చదువుతున్న విద్యార్థులు ఐదు వందలు ఉన్నారు. వీరికి వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఉంది. కావున ఈ సమస్యపై వెంటనే అధికారులు చర్యలు తీసుకోవాలని కోరడం జరిగింది.
అంగన్వాడీ కార్యకర్తలు ఆయుధ తలపెట్టిన సమ్మె పదకొండవ రోజుకు చేరుకుంది. రాష్ట్ర ప్రభుత్వం తమ సమస్యలు పరిష్కరించకుండా మీనమేషాలు లెక్కిస్తూ ఉందని అంగన్వాడీలు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రకాశం జిల్లా పొదిలి మండల పరిషత్ అభివృద్ధి కార్యాలయం ప్రాంగణం నుండి ఆర్టీసీ బస్టాండ్ వరకు అంగన్వాడీ కార్యకర్తలు ప్రభుత్వ మొండి వైఖరికి నిరసనగా ర్యాలీ నిర్వహించి అనంతరం మానవహారం చేపట్టారు. ఈ సందర్భంగా అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ నాయకురాలు శోభ మాట్లాడారు. తక్షణమే ప్రభుత్వం మొండి వైఖరి విడనాడి తమ డిమాండ్ల పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం దిగివచ్చే వరకు సమ్మె కొనసాగుతుందని ఆమె స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం ముండ్లపాడు గ్రామంలో క్రిస్మస్ సందర్భంగా ఏర్పాటు చేసిన రాష్ట్ర స్థాయి కబడ్డీ టోర్నమెంట్ను టీడీపీ ఇన్ఛార్జ్ ముత్తుముల అశోక్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా టోర్నమెంట్ నిర్వాహకులు మేళతాళాలతో ఘనంగా స్వాగతం పలికారు. క్రీడా ప్రాంగణంలో రిబ్బన్ కట్ చేసి టోర్నమెంట్ను ప్రారంభించి క్రీడాకారులకు కరచాలనం చేసి అభినందన తెలియజేశారు. అనంతరం అశోక్ రెడ్డి మాట్లాడుతూ నాడు తెలుగుదేశం హయాంలో క్రీడల కోసం మినీ స్టేడియాల నిర్మాణానికి నిధులు మంజూరు చేయడం జరిగిందని, మళ్లీ తెలుగుదేశం అధికారంలోకి రాగానే గ్రామీణ క్రీడలకు మరింత ప్రోత్సాహం అందిస్తామన్నారు. క్రీడాకారులు గెలుపు ఓటమిల్ని సమానంగా చూడాలని, క్రీడాకారులు ఎప్పటికీ గ్రామీణ క్రీడలను గెలిపించాలన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు మార్తల సుబ్బారెడ్డి, జెడ్పీటీసీ సభ్యులు బుడత మధుసూదన్, బత్తుల రవి, టోర్నమెంట్ న్యూస్ సభ్యులు, క్రీడాకారులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు. వరుస రోడ్డు ప్రమాదాలతో మండలంలోని ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఇటీవల కాలంలో గొబ్బూరు, తోకపల్లి గ్రామాల మధ్యలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. పెద్రావిపాడు మండలం తేవరాజు గట్టు జాతీయ రహదారిపై కారు, ఆటో ఢీకొని నలుగురు మృతి చెందగా మరో ఐదుగురికి తీవ్ర గాయాలు అవడంతో గాయపడ్డ వారిని మార్కాపురం ప్రభుత్వ ఏరియా వైద్యశాలకు తరలించారు. వివరాల్లోకి వెళ్తే గుంటూరు పట్టణానికి చెందిన వారు ఈరోజు కొమరోలు గ్రామంలో తమ బంధువుల గృహప్రవేశానికి వెళ్లి వస్తూ తిరుగు ప్రయాణంలో కుంటు వైపు నుంచి మార్కాపురం వెళ్తున్న ప్యాసింజర్ ఆటోను ఢీకొట్టడంతో కారులో ప్రయాణిస్తున్న ఇద్దరు, ఆటో డ్రైవర్, మరో ప్రయాణికుడు అక్కడికక్కడే మృతి చెందారు. మరో ఐదుగురిని తీవ్ర గాయాలు అవడంతో మార్కాపురం ప్రభుత్వ ఏరియా వైద్యశాలకు తరలించారు. గాయపడ్డ వారిలో ఎస్ఎస్ అగ్రికల్చర్ కళాశాల స్టూడెంట్స్ ముగ్గురు ఉన్నారు. మరో ఇద్దరు ఆటోలో ప్రయాణికులు గాయపడ్డ వారిలో కూడా మరో ముగ్గురికి పరిస్థితి విషమంగా ఉందని ఘటనా స్థలానికి చేరుకున్న మార్కాపురం డీఎస్పీ రఘావరెడ్డి తెలిపారు. స్థానికులు వెంటనే పోలీసులకు సమాచారంతో మండల S I Raj Kumar, Markapuram motor and vehicle inspector Madhavarao తమ సిబ్బందితో ఘటనా స్థలానికి చేరుకుని వాహనదారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేశారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలో రైల్వే డాంబ్లింగ్ పనులు కారణంగా పాములపల్లె రైల్వే గేట్ను తాత్కాలికంగా గత రాత్రి మూసివేసిన సందర్భంగా రాకపోకలన్నీ రాచర్ల గేటు గుండా సాగుతుండటంతో ట్రాఫిక్ సమస్య రద్దీ విపరీతంగా పెరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకుని గిద్దలూరు రైల్వే రక్షక దళ సిబ్బంది మరియు సివిల్ పోలీసులు సంయుక్తంగా కలిసి ప్రజలకు ట్రాఫిక్ వల్ల ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ట్రాఫిక్ సమస్యను నియంత్రణ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో గిద్దలూరు ఎస్ఐ ఇమ్మాన్యుయల్, రక్షక దళ హెడ్ కానిస్టేబుల్ అల్తాఫ్ హుస్సేన్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఉదయ్ న్యూస్.